ఇప్పుడే మంచిర్యాలకు సంబంధించినటువంటి ఎస్ఐ గారు వచ్చి నాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసుకు సంబంధించి నోటీస్ ఇవ్వడం జరిగింది కేసులు మాకు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో ఆనాడు తమ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు రెండు వందలకు పైగా కేసులు ఎదుర్కొని ఎన్నోసార్లు లాఠీ దెబ్బలు తిని ఎన్నో సందర్భాల్లో కూడా చెల్లెపులపల్లి జైలు జీవితాన్ని నిర్బంధాన్ని నిర్భయించినటువంటి ఉద్యమం బిడ్డను నేను ఇవాళ మళ్లీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగుతున్నటువంటి తరుణంలో వాళ్ళు అక్రమంగా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతా ఉన్నారు ముఖ్యంగా నేను మొన్న ముఖ్యమంత్రిని వరుచ పదజాలంతో దూషించిన చెప్పి నా మీద ఈ కేసు పెట్టినామని చెప్పి ఇందాక కేసీఆర్ గారు చెప్తారు నోటీస్ ఇచ్చే క్రమంలో నేను ఒక్కడే మాట్లాడుతూ ఉన్నా మరి ఈ ముఖ్యమంత్రి ఆయన స్థాయిని మర్చి కేసీఆర్ గారిని ఉద్యమ నాయకుల్ని రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా పరిశీలించినటువంటి తీరును మొత్తం సభ్య సమాజం తెలంగాణ సమాజం అంతా కూడా చూసింది అదేవిధంగా మా మాజీ మంత్రుల్ని మా నాయకుల్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ నాయకులు కానీ ఎట్లా విమర్శిస్తూ ఉన్నారో ఎట్లా పరుష పదజాలతో మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ రాష్ట్రం అంతా చూస్తూ ఉంది సోషల్ మీడియా వేదికగా ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు పెళ్తా ఉన్నారో దుర్భాషలు ఆడుతూ ఉన్నారు వాళ్ళ రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఎదురుదాడి చేస్తున్నటువంటి దుర్మార్గపు తిట్ల దండకాన్ని వాళ్ళ రాష్ట్ర ప్రజానికం కూడా భావిస్తూ ఉన్నారు రాబోయే రోజులు ఖచ్చితంగా తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలు సమాయత్తం అవుతూ ఉన్నారు ఈ కేసులకు వీటికి మేము వాళ్ళం కాదు ఖచ్చితంగా వీటిని డెఫినెట్గా చట్టపరంగా న్యాయపరంగా ఏ రకంగా ఎదుర్కోవాలో ఆ రకంగా ఎదుర్కొంటాం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మీద కార్యకర్తల మీద చేస్తున్నటువంటి పార్టీలు కానీ వివిధ పోలీస్ స్టేషన్లలో పెడుతున్నటువంటి కేసులు కూడా ఇవాళ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి ఒక చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే నిన్నటి వరకు ఇరవై ఎనిమిది మంది మా సోషల్ మీడియా పిల్లల మీద విద్యార్థి యువజన నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది ఇవాళ నేను కూడా ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మా సోషల్ మీడియా పిల్లల మీద కేసులు అయితే ఉన్నాయి మరి ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నటువంటి ముఖ్యమంత్రి మీద మంత్రుల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మీద రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్ని పిటిషన్లు ఇచ్చినా ఒక్క కేసు కూడా అయితే లేదంటే నిర్బంధం ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతా ఉందో ఆలోచించమని కోరుతా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యక్తే స్వయంగా ఓటుకునే కేసులో అడ్డంగా నోట్ల కట్టలతో జరిపినటువంటి విధంగా ఆయననే ఒక క్రిమినల్ ఆయననే ఇవాళ కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి నిన్నని సుప్రీంకోర్టు నోటీసులు కూడా ఇచ్చింది ఓటుకు నోటు కేసులో కాబట్టి అటువంటి వ్యక్తి నుండి ఇటువంటి తప్ప ఇంకేవి రాష్ట్రానికి మంచి జరిగేటటువంటి పనులు పెద్దగా ఆశించే పరిస్థితి లేదు సో ఎన్ని నిర్బంధాలు ప్రయోగించినా ఎన్ని కేసులు పెట్టినా వేటికి భయపడేది లేదు ఎందుకంటే ఇవాళ మేము బతికే ఉన్నాం మా నాయకులు కూడా బతికే ఉన్నాం మా కళ్ళ ముందర తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడిని పట్టుకొని తెలంగాణ కోసం మహర్నిషం తప్పించిన నాయకుడిని పట్టుకుని తెలంగాణ నువ్వు గొప్పగా అభివృద్ధి చేసిన నాయకుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే డెఫినెట్గా చూస్తూ ఊరుకోవడానికి మేము తెలంగాణ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు అదే కాకుండా ఇవాళ నా మీద ఇష్టం వచ్చినట్టుగా మా నాయకుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లలో మేము పిటిషన్లు ఇచ్చినాం చెన్నూరు నియోజకవర్గం ఇచ్చినాం ఎక్కడ కూడా ఒక కేసు నమోదు చేయకపోవడం ప్రభుత్వ మొండి వైఖరి ప్రభుత్వ కక్ష సాధింపు వైఖరికి నిదర్శనంగా నేను భావిస్తూ తెలంగాణ ప్రజలారా గమనించండి ఆలోచించండి ఇందిరమ్మ రాజ్యంలో ఎలాంటి నిర్బంధం ఈ ప్రజాపాలన పేరు మీద ఎటువంటి నయవంచపు పాలన నడుస్తూ ఉందో ఆలోచించమని తెలంగాణ ప్రజలు కోరుకుంది థ్యాంక్ యూ తెలంగాణ జై తెలంగాణ